Young rebel star Prabhas Mirchi movie తర్వాత దాదాపు నాలుగు సంవత్సరాల టైంను బాహుబలి సినిమాకే కేటాయించాడు. మరో మూవీకి ఒప్పుకోకుండా ఒకే సినిమాకి నాలుగు సంవత్సరాలు ఒక హీరో టైం ఇచ్చాడంటే మామూలు విషయం కాదు. బాహుబలి సినిమాకి ముందు prabhas నటించిన మిర్చి చిత్రానికి గాను నాలుగు పాయింట్ ఐదు కోట్ల పారితోషికాన్ని అందుకున్నాడు. ఇక బాహుబలి సినిమాకు మొదటగా prabhas పది కోట్ల పారితోషికంతో కమిట్ అయ్యాడు. సినిమా రేంజ్ పెరగడంతో పాటు డేట్లు ఎక్కువ కావాల్సి రావడంతో మొత్తంగా యాభై కోట్ల పారితోషికంను బాహుబలి నిర్మాతలు prabhas ముట్టజెప్పినట్లుగా సమాచారం. prabhas మొదటి పార్ట్ పారితోషికంగా ఇరవై కోట్లను అందుకోగా రెండో పార్ట్ పారితోషికంగా ముప్పై కోట్ల పారితోషికాన్ని తీసుకున్నాడు. ఇక సౌత్ హీరో ఈ రేంజ్లో పారితోషికాన్ని తీసుకోవడం చాలా అరుదు. అయితే ఇదే prabhas సంవత్సరానికి వరుసగా రెండు మూడు సినిమాలు చేస్తే ఇంతకంటే ఎక్కువ పారితోషికం వచ్చేదని కొందరు అంటున్నారు. అయితే ఈ స్థాయిలో గుర్తింపు వచ్చేదని మాత్రం ఏ ఒక్కరూ గట్టిగా చెప్పలేరు. ప్రస్తుతం prabhas రేంజ్ ఏంటో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. జాతీయ స్థాయి బ్రాండ్స్ కూడా ఆయన ప్రమోషన్ చేయాలని ఎదురుచూస్తున్నాయి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.